మీరు పొద్దున్నే లేచి ఎంత చలైనప్పుడు కూడా అందరూ కూడా దేవుని వాగ్దానం గురించి ఆసక్తితో కనిపెడుతున్నారు. మీ ఆసక్తిని చేసి నేను ప్రభునామాన్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరు కూడా ఈ వాగ్దానం వినండి. వాగ్దానం ద్వారా మీరు దేవుని ఇంకా మరి దగ్గర రావడానికి దేవుడు మీకు సహాయం చేస్తాడు. తద్వారా మీరు దీవెనలు పొందుకుంటారు. చిన్న ప్రార్థన చేస్తుంటే మన దేవుని వాగ్దానానికి వెళ్దామండి. జీవం కొలత మీకు వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యి ఉదయకాలం తప్ప దేవుని వాగ్దానం బాబా, నేను వాక్యం ధ్యానం ఆశపడుతున్నా తండ్రి బాబా. అయ్యా దేవుని వాయా, అయ్యా నీ మాటతో బాబా మీరు మాతో మాట్లాడండి బాబా నాయన. అయ్యా ఈ వాక్యంతో బాబా మమ్మల్ని బలపరచండి బాబా నాయన. మేము నాయన నీకు మరింత దగ్గర మీరు సహాయం చేసి బాబా నాయన. మేము నాయన మమ్మల్ని బాబా మీ నాయ నీ నామ సాక్షి బిడ్డగా వాడుకొని ముందుకు నడిపించమని యేసే నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు దేని బిడ్డారా, అందరూ కూడా ఈరోజు కనిపెడుతున్నారు కదా, ఈరోజు వాగ్దానముగా అందరి దగ్గర బైబిల్ ఉంది కదా, బైబిల్ కలిగి ఉండండి. నేను చెప్పే మాటని తీయండి. ఈరోజు యెషయా మాట ఏంటంటే, ఇది యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనం, 43:19వ వచనం. యెషయా గ్రంథము ఇది 605 పేజీ, 605వ పేజీ, పాత నిబంధన గ్రంథము, యెషయా గ్రంథము 43:19. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో మీకు నదులు పారజేయుచున్నాను. దేవుడు ఈ మాట దీవించును గాక. ఇదేమిటారా, దీనికి ఆత్మీయ మీనింగ్ మీకు చెప్తాను, తెలుసు కదా. ఆ రోజు ఇశ్రాయేలు వాళ్ళకి వాళ్ళు కనాన్ దేశం నడిపిస్తున్నప్పుడు దేవుడు ఐగుప్తు నుంచి వాళ్ళకి మార్గ మధ్యంలో వాళ్ళకి అనేకమైన ఒక శోధనలో దుఃఖాలు వేదనలు వచ్చినాయి. దేవుడు ఏం చేశారు? వాళ్ళ మధ్యలో రాగానే ఎర్ర సముద్రం వాళ్ళకి అడ్డు వచ్చింది. ఎర్ర సముద్రం దేవుడు ఏం చేశాడు? తన బాహుబలము చేత దేవా దేవుడు ఎర్ర సముద్రం పాయలు చేసి ఎలా చేశారు? ఆరు నేలగా చేశారు. ఆరు నేలగా చేసినప్పుడు బిడ్డలందరూ ఏమైపోయారు తెలుసు కదా. బిడ్డలందరూ బాబా ఆరు నేల నడిచిపోయారు. సముద్రం మిమ్మల్ని ఆపుతుందే? మీ జలాలు కానీ మీ ఆపితే ఏం ఆపలు. ఎందుకంటే మన ప్రభు ఆయన యేసయ్య యేసుక్రీస్తు దేవా దేవుడు కాబట్టి ఆయనకి సమస్తమును సాధ్యమే. ఆయనకు అసాధ్యమే ఏమి లేవుందే, ఏమీ లేదు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? మార్గ మధ్యలో యెషయా 43:19, స్క్రీన్ మీద ఏంటంటే 43:19 యెషయా. కాబట్టి దేవుడు వాళ్ళ మార్గంలో అనేకమైన బాధలు దుఃఖాలు వచ్చినప్పుడు కూడా మార్గంలో అనేకమైన ఇబ్బందులు వచ్చినాయి. కానీ ఎర్ర సముద్రం దేవుడు పాయలు చేశాడు, ముందుకు తీసుకెళ్ళిపోయాడు. అదేవిధంగా వాళ్ళకి ఏం చేసిన ఆహారం దొరకలేదు. ఆ ఎడారిలో ఆ అరణ్యంలో వాళ్ళకి ఆహారం లేనప్పుడు దేవుడు ఏం చేశాడు? మన్నాని దేవదూత తిని ఆహారం కురిపించాడు. మన్నాని అర్థం ఏంటంటే మన్నాని ఆకాశ ధాన్యం. ఆకాశ ధాన్యం ఎలా ఉంటుందో తెలుసు కదా. అలాగే అదంతా దేవదూత తినే ధాన్యాన్ని, దేవదూత తినే ఆహారాన్ని ప్రభు వాళ్ళు కురిపించాడు. అంటే మీ అరణ్యంలో కానీ ఎడారిలో కానీ మీకు ఎలా ఉందంటే మీకు మీ మార్గం సరిగా లేదా, మీ మార్గం అన్నీ కూడా మీ ఆటంకాలు ఉన్నాయా, దేవుడు మీ ఆటంకాలు తీసేస్తుంది. జన బిడ్డలారా, దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే ఈ నూతన సంవత్సరంలో మీకు దేవుడు ఒక మొక్క వేశాడు మన అందరి మీద. ఆ మొక్క ఏం ఇప్పుడే మొలుస్తుంది, ఆ మొక్క మొలుస్తుంది. నూతన సంవత్సరంలో మొలిసి ఏం చేస్తే ఆ మొక్క దీవెనగా అయిపోద్ది. మీకు ఎటువంటి బాబు మీకు మీ మార్గాల్లో అవి ఎటువంటి అనుకూలంగా లేదా అయినప్పుడు పర్లేదు, నువ్వు దేవుని విశ్వాసం ఉంచు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే దేవుడు దేవుడు వాళ్ళకి మార్గదర్శకంగా ఉండి ముందుండి అందరు నడిపించాడు. తన బాహుబలం చేత ప్రజల్ని తీసుకొచ్చాడు. ఎర్ర సముద్రం పాయలు చేశాడు. ఎడారిలో వాళ్ళకి మన్నాను కురిపించాడు ఆహారం తింటానికి. బిడ్డలారా, నువ్వెందుకు వరి అవుతున్నావు అంటున్నాడు దేవుడి బిడ్డలు. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచిన మీరు బిడ్డలకి అందరూ విశ్వాసులు కాబట్టి దేవుని అందు భయభక్తులారు కూడా మీకు కొన్నిసార్లు మీకు ఏమొస్తాయి, కొన్నిసార్లు మీకు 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 శోధనలు రావచ్చు, మీకు ఆపదలు రావచ్చు. అని దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, దేవుడు ఏం చేస్తున్నాడంటే దేవుడిని నమ్ముకున్న బిడ్డలందరూ కూడా, విశ్వాసం బిడ్డలందరూ కూడా మీ యొక్క మార్గాల్లో, మీరు చేసే పనుల్లో, అలాగే మీ యొక్క బిజినెస్లో కావచ్చు, అలాగే మీ చదువుల్లో కావచ్చు, అలాగే ఏంటి మీ చుట్టూ ఆఫీసులో కావచ్చు, మీ ప్రతికూల పరిస్థితులు ఉన్నాయా, దాని నుంచి భయపడుతున్నావా? దేవుడు ఇచ్చే వాగ్దానం ఏంటంటే మీ చుట్టూ ఉన్న ఈ ప్రతికూల పరిస్థితిని కూడా దేవుడు తీసివేసి ఆ ప్రతికూల పరిస్థితిని ఏం చేస్తాడు, మీకు అనుకూలంగా మార్చి మీ జీవితాన్ని ఆనందము సంతోషంతో నింపుతాడు. కాబట్టి ఇటువంటి వాగ్దానం మీరు నమ్ముతున్నావా? నమ్ము, విశ్వసించు, దేవునికి మొరపెట్టు. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి మీ చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితుల్ని దేవుడు ఎలా మారుస్తాడు, చుట్టూ మీకు అనుకూలంగా మార్చి మీ జీవితాలు ఏం చేస్తాడు, ఆనందము సంతోషంతో నింపుతాడు. ఈ మాట నమ్ముతున్న దేవుని పెట్టారా? నమ్మండి, విశ్వసించండి, మీరు దేవునికి మొరపెట్టండి. దేవుడు మీ మొరలు ఆలకించి మీ చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితుల్ని, మీ బిజినెస్ కావచ్చు, మీ ఉద్యోగం కావచ్చు, ఆఫీస్ కావచ్చు, అన్నింటిలో కూడా మీకు మీ ప్రతికూల పరిస్థితి తీసివేసి మీకు అనుకూలంగా మార్చి దేవుడు గొప్ప దీన్ని మీకు దయచేస్తాడు. ఈ ఐదు వాగ్దానం ఏంటంటే మీ ఎడారిలో అరణ్యంలో కూడా మీకు త్రోవ చూపిస్తారు, నదులు పారు చేస్తారు. అంటే మీ చుట్టూ ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా తీసివేసి, ప్రతికూల తీసివేసి మీ జీవితాన్ని కూడా ఎడారిలో ఉన్న మీ జీవితం ఉన్నా కానీ మీ చుట్టూ ఉన్న పరిస్థితి దేవుడు మీకు అనుకూలంగా మార్చి దేవుడు మీకు గొప్ప దీవెన మీకు దయచేస్తాడు. దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. చిన్న పాట పాడతానండి, మీ పాట ఇష్టం కదా. ఈ పాట ఈరోజు మార్నింగే రాశాను, పొద్దున్న లేచి వినండి ఈ పాట. ఈ పాట వినండి, కొంచెం కొత్త పాట కదా, నేర్చుకోండి. ఆకాశమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా, భూలోకమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా, ఉన్నవాడవు నీవే, అనువాడవు నీవే, ఉన్నవాడవు నీవే, అనువాడవు నీవే, అన్ని వేళలా నాతో ఉండేవాడవు, అన్ని వేళలా నాతో ఉండేవాడవు, ఆకాశమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా, భూలోకమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా, బాధలన్నీ పంచుకునే బంధువే నీవయ్యా, నాకున్న ఏకైక ఆధారం యేసయ్యా. బాధలన్నీ పంచుకునే బంధువే నీవయ్యా, నాకున్న ఏకైక ఆధారం నీవయ్యా. నిట్టూర్పు విడచి నా వైపు చూడగా, నిట్టూర్పు విడచి నీ వైపు చూడగా, కన్నీళ్లు తుడచి కౌగిలిలో దాచావు, కన్నీళ్లు తుడచి కౌగిలిలో దాచావు. ఆకాశమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా, భూలోకమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా. ఉన్నవాడవు నీవే, అనువాడవు నీవే, ఉన్నవాడవు నీవే, అనువాడవు నీవే, అన్ని వేళలా నాతో ఉండేవాడవు, అన్ని వేళలా నాతో ఉండేవాడవు. ఆకాశమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా, భూలోకమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా. జయమగల దేవి, జయమగల దేవి, మీకే వందనాలు తండ్రి. గొప్ప తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఇంతవరకు బాబా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నా తండ్రి బాబా నాయన. యేసయ్యా, అయ్యా మీరు ఇచ్చిన బాబా, అయ్యా ఎడారిలో బాబా నాయన, అయ్యా ఎడారిలో బాబా త్రోవ చూపిస్తానని చెప్పినయ్యా. అరణ్యములో బాబా, ఎడారిలో బాబా నాయన, ఒక నదులు పారు చేస్తామని చెప్పాను తండ్రి బాబా నాయన. అయ్యా నీ కృప నీ ఎంత గొప్ప తండ్రి బాబా. అయ్యా మా చుట్టూ ఉన్న అయ్యా ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి బాబా ప్రతికూల పరిస్థితులు అయినప్పుడు బాబా వాటన్నిటిని తీసివేసి బాబా మాకు నాయన అనుకూలంగా మార్చి బాబా నాయన. అయ్యా మా జీవితాన్ని బాబా నాయన ఆనందం సంతోషం నింపు నాయన, ఉన్నస్థాలు నింపుతా ఉన్నావు తండ్రి బాబా నాయన. నీవు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి అయ్యా నీ కృప నీ ఎంత గొప్ప తండ్రి బాబా నాయన. అయ్యా బిడ్డలు బాబా నాయన, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే బాబా నాయన దేవుని వాగ్దానం వింటున్నారు బాబా, దేవుని వాక్యం వినే బిడ్డలు అందరూ బాబా మీరే మీ దయగల హస్తాలు తాకండి బాబా. అయ్యా బిడ్డలు బాబా నాయన, అయ్యా వారు చే పనులు, అయ్యా ఉద్యోగాలు, బిజినెస్లు బాబా, ప్రతి పనిలో బాబా నాయన అయ్యా నీ కృప చూపండి తండ్రి బాబా. మెండైన దీవెన దయచేయండి బాబా నాయన. బిడ్డలందరూ ఈరోజు అంతా బాబా నాయన వారి చే పనుల్లో బాబా నాయన గొప్ప దీవెన దయచేసి బాబా నాయన శాంతి సమాధానంతో జీవించ సహాయం చేసి ముందుకు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. We'll meet tomorrow morning 6 o'clock. 6 గంటలకు కలుద్దండి. అంతవరకు God bless you. Be blessed, be happy, be pray, pray without ceasing. God bless you.